Hi hello friends, welcome back to Mana jobs update. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మరోసారి అయితే శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. సో ఎప్పటి నుంచో మీరైతే ఎదురు చూస్తున్న ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో డబ్బులు అనేది ఎక్కువగా జమ చేస్తుందా లేదా, అంతకుముందు ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ఇస్తుందా అనేది మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. సో ఆ డౌట్ క్లారిఫై అవ్వాలంటే ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. ఒక టూ మినిట్స్ ఉంటుంది వీడియో. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. దాంతోపాటు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వచ్చేసి మనకు ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాంట్లో వచ్చేసి పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. సో ఈ ఆర్టికల్ చదవాలనుకుంటే వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను, అక్కడ నుంచి చదువుకోవచ్చు మీరు కూడా. సో పెన్షన్దారులకు అయితే గుడ్ న్యూస్, ఆగస్ట్ నెల పెన్షన్ అనేది నిధులు విడుదల చేయడం అయితే జరుగుతుంది సర్కార్ ఈసారి అని చెప్పడం అయితే వచ్చింది పైన. సో మనకైతే ఓవరాల్గా చూసుకుంటే మనకైతే ఆగస్టు నెల వచ్చేసి పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో రెండు లక్షల డెబ్బై వేల మంది వాళ్ళకైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఆగస్టు ఫస్టో తారీఖున వచ్చేసి. ఎందుకంటే మనం దాదాపు ఒక మూడు నెలల పేమెంట్లు అనేది చాలా వరకు అయితే రావడం లేదని చెప్తున్నారు. సో ఆ పేమెంట్ ఎలాంటి డిలే లేకుండా వాళ్ళ ఖాతాలో అయితే ఈసారి జమ చేస్తుంది ప్రభుత్వం. మనకి రేపటి రోజున వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చారో మనకి రెండు వేలకి నాలుగు వేలు అలాగే మూడు వేలకి ఆరు వేలు చేస్తుందని చెప్పారో అదే హామీ ప్రకారంగా వీళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది ప్రభుత్వం. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friend. Jai Hind.